Hi guys, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి వీడియోకి. చాలా రోజులు అయిపోయింది కదా నేను లాంగ్ వీడియోస్ పెట్టలేకపోయాను. అంటే నాకు ట్రాన్స్ఫర్ అవ్వడము, నేను అక్కడికి మళ్ళీ కలకత్తా వెళ్ళి ఇక్కడ ఇంటికి రావడము, ఇంటి దగ్గర కూడా ఫోన్ ఎందుకు పట్టుకోవడం అని చెప్పేసి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. సరిగ్గా నేను ఇంటికి వచ్చేసరికి మనకి ఎస్ఎస్సి జీడీ Results అనేవి రిలీజ్ చేశాడు. సో ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళందరికీ కంగ్రాచులేషన్. మంచిగా రన్నింగ్ ప్రాక్టీస్ అవ్వండి. తర్వాత మెడికల్ అనేది కాంపిటీషన్ కూడా తర్వాత లాస్ట్కి వచ్చేసరికి తక్కువ అవుతుంది కాబట్టి జాబ్ అయితే వస్తుంది. ముందైతే రన్నింగ్ మంచిగా ప్రాక్టీస్ అయ్యి రన్నింగ్ అయితే కంప్లీట్ చేయండి. సో ఎవరైతే ఫెయిల్ అయ్యారో, ఎవరిదైతే లిస్ట్లో నేమ్ లేదో వాళ్ళెవరూ డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ఏదైనా మన మంచి కోసం అనుకోవడం, ఇంకా దానికి ఏం చేయలేము మనము. ఎందుకంటే కట్ ఆఫ్ అనేది ఈసారి చాలా ఎక్కువ ఉంది. సో దానివల్ల అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కొంతమంది ఇప్పటికీ కూడా కామెంట్ చేసి అడుగుతున్నారు. బట్ ఎందుకంటే అనవసరంగా అనాలిసిస్ చేసి ఏదైనా చెప్పడం వేస్ట్. ఎందుకంటే ఆడు ఎలా సర్కారు ఎలా పెడుతుందో తెలియట్లేదు. అసలు ఇంత కట్ ఆఫ్ ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత కట్ ఆఫ్ ఉంటుందని. అమ్మాయిలకి మరీ దారుణంగా పెట్టేశాడు. ఇప్పుడిప్పుడే అమ్మాయిలు ఫోర్స్లోకి వస్తాండ్రు, వాళ్ళకి ఇంత కట్ ఆఫ్ పెడితే మరి ఇంకా వాళ్ళు ఇంట్రెస్టే పెట్టరు. బట్ ఎనీహో ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే ఇది కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది. మీరైతే చదవడం చదవడం అనేది కంటిన్యూస్గా చేయాలి. వదిలేసామంటే ఇప్పుడు చూడండి, నేనే ఉన్నాను, నాకు జాబ్ వచ్చిన తర్వాత ఇప్పుడు త్రీ ఇయర్స్ వదిలేసాను చదువు అంతన్నా. ఇప్పుడు డిఎస్సి పడింది. నేను ఒకప్పుడు రెండు వేల పద్దెనిమిది డిఎస్సికి ప్రిపేర్ అయినా. సో అప్పుడు లాగా నాకు సబ్జెక్ట్ ఉంటే కంపల్సరీగా సార్ నేను జాబ్ కొట్టేదాన్ని. ఎందుకంటే పోస్టులు కూడా మంచిగా ఉన్నాయి. బట్ అప్పటి నుంచి పుస్తకాలు వదిలేయడం వల్ల ఇప్పుడు నేను మళ్ళీ చదవాలి, రివిజన్ చేయాలి, చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది. సో అందుకోసం చెప్తున్నాను, ఎవరు కూడా వదలకుండా చదవండి కంటిన్యూస్గా. ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబు, కాకపోతే ఫోర్స్ అంటే ఇష్టం ఉంటే మరి ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్కి వేసినా చదవండి. ఏజ్ అయిపోయిన వాళ్ళు అలా కొంతమంది బాధపడుతున్నారు. సో మనం ఇంకేం చేయలేం దానికి, ఎందుకంటే మన టైం బ్యాడ్ అనుకోవడమే. సో కట్ ఆఫ్ అనేది ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా వచ్చింది. ఎప్పుడు కూడా లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఎప్పుడు కూడా ఇంత కట్ ఆఫ్ రాలేదు. ఈసారి దారుణంగా వచ్చింది కట్ ఆఫ్. బట్ ఇంకేం చేయలేం దానికి. ఇంకా ఒక అంటే లాస్ట్ ఎగ్జామ్స్ ప్రీవియస్ ప్రీవియస్గా కట్ ఆఫ్ ఎంత తీసాడు ఎనాలిసిస్ చేసి చెప్పొచ్చు. బట్ నాకేంటంటే టైం ఉండట్లేదు. నేను ప్రజెంట్ ఊర్లో ఉన్నాను కదా, సో నాకు చిన్న చిన్న పనులు ఉన్నాయి. నేను మళ్ళీ వెళ్ళిపోవాలి, దగ్గరలో మళ్ళీ వెళ్ళిపోతాను కూడా. సో మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత డ్యూటీస్ ఇవన్నీ ఉంటాయి. ఈలోపు ఇక్కడ ఉన్నప్పుడే కొంచెం ఈ పనులన్నీ చేసుకోవాలని చెప్పేసి నేను ఇంకా అందుకే వీడియోస్ కూడా పెద్దగా పెట్టడం మానేశాను. నాకు చిన్న చిన్న హాస్పిటల్ పనులు, ఇంకా బ్యాంక్ పనులు ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి. సో అందుకోసమని చెప్పేసి నా పనులు ఇవన్నీ ఫస్ట్ క్లియర్ అవ్వాలి కదని చెప్పేసి నేను ఇంకా వీడియోస్ షేర్ చేయలేదు. సర్లే ఎవరో ఒకరు మీకు అప్డేట్ అయితే ఇచ్చారు కదా, మనలాంటి వాళ్ళు చాలామంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మీకు ఈ Results గురించి అప్డేట్ ఇచ్చారు కదని చెప్పేసి నేను ఇంకా పెట్టడం మానేశాను. ఇప్పుడు నాలాగా ఫోర్స్లో ఉన్న అబ్బాయిలు చాలామంది అప్లోడ్ చేశారు. సో అందుకోసమని చెప్పేసి సర్లే ఎవరు చెప్తే ఏముంది, విషయం అయితే మీ వరకు రావాలి అని చెప్పి నేను వీడియో ఇంకా పోస్ట్ చేయలేదు.
చూశాను. బట్ ఇంకా సర్లే చూసుంటారు కదా వాళ్ళు, రిజల్ట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా తెలుస్తాయి అందరికన్నా. మనం యూట్యూబ్లో పెట్టకపోయినా కూడా ఫాలోఅప్లో ఉన్న వాళ్ళు ఎలాగైనా తెలుసుకుంటారు అని చెప్పి నేను ఇంకా చేయలేదు. సో అటువంటి వాటి గురించి ఇంకా అక్క video చేయలేదని ఎవరు కూడా ఇది అవ్వకండి, సారీ. ఎందుకంటే నాకు కూడా చెప్పాను కదా ఆల్రెడీ ఊర్లో ఉన్నా నాకు కొంచెం టైం కుదరట్లేదు, అందుకోసం అని చెప్పేసి. నెక్స్ట్ ప్రజెంట్ ఏంటంటే ఎవరు ఫెయిల్ అయిపోయారు వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ కాకపోతే ఇంకొక నోటిఫికేషన్ అవుతుంది. కాకపోతే మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది. సో నా విషయానికి వస్తే చెప్పాను ఆల్రెడీ మీకు, నేనైతే డిఎస్సి రాశాను, దగ్గరలో పోయింది. స్టేట్ పోలీసులు దగ్గర దగ్గరలో పోయాయి నాకు. ఇంకా రైల్వే ఎగ్జామ్ అయింది, రన్నింగ్ పోయింది, అలా అయిపోయినాయి అనమాట. నా నేను కూడా చాలా ఫేస్ చేసి ఇక్కడ వచ్చాను. సో నాకు లక్కీగా ఏదో ఒక జాబు మనకంటూ మనం తినడానికి, మనం ఎవరి దగ్గర చేచాపకుండా ఏదో ఒక జాబ్ అంటూ వస్తే మనం హ్యాపీగా ఉండొచ్చు. సో నాకు ఇంకా నాకు ఈ ఫోర్స్లోకి రావడం ఇష్టం లేదు, బట్ అప్పట్లో ఇష్టం లేదు. కాకపోతే ఇంకా మనకి ఇంకా సిచ్యువేషన్స్, మన పరిస్థితులు అన్నీ కూడా ఇక్కడ వరకు తీసుకొచ్చాయి. సో అలా ఉంటుంది. అందరూ నేను అర్థం చేసుకున్నాను మీ అందరి బాధన్నా. కొంతమంది చాలా ఫీల్ అవుతుంటారు ఇలా Results గురించి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని పోస్టులు. లాస్ట్ టైం కూడా ఇన్ని పో మ్యాక్సిమం ఇన్ని పోస్టులే ఉండేవి, బట్ ఇప్పుడు కూడా అట్లనే పోస్టులు ఉన్నాయి. కాకపోతే ఈసారి ఏంటంటే కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువైపోయింది. సో అందువల్ల ఆడేమో ఇలా పెట్టేశాడు. బట్ ఎనీహో ఇప్పుడు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. రన్నింగ్ వేయండి, మంచిగా రన్నింగ్ వేస్తే మీకు ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు లాస్ట్ మెడికల్కి వచ్చేసరికి కట్ ఆఫ్ మ్యాక్సిమం తగ్గుతుంది. కట్ ఆఫ్ తగ్గడం అంటే కాంపిటీషన్ తగ్గుతుంది, జనాలు తగ్గుతారు కాబట్టి. సో రన్నింగ్ మంచిగా ప్రా ప్రాక్టీస్ అవ్వండి. ఇంకా రన్నింగ్ గురించి కానీ లేకపోతే మెడికల్ గురించి కానీ ఏమైనా డౌట్స్ అయితే నాకు కామెంట్ చేసి అడగండి. యాక్చువల్గా నేను అంటే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి వీడియోస్ పెట్టడానికైనా అంటే నాకు ఒక అమ్మాయిగా నాకు ఇంటి దగ్గర పనులు ఉంటాయి, ఇంకా డ్యూటీస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి నాకు కొంచెం కుదరడం లేదు. నేను నేను రెగ్యులర్గా ఏ వీడియోస్ చేస్తానో, నా పనులు ఏ చేసుకుంటానో అదే video చేద్దాం అనుకుంటున్నాను. బట్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చిన్నదైనా మీకు చెప్పాలి అని ఒక కొన్ అని వీడియోస్ అయినా పెట్టడం జరిగింది. అదనమాట విషయం. ఇంకా కొంచెం కొంచెం డౌట్స్ ఈ కట్ ఆఫ్ గురించి ఇవన్నీ వదిలేయండి. ఎందుకంటే ఇంతకు ముందు లాస్ట్ అంటే మనం అనుకున్నాం కదా సిక్స్టీ ఒక fifty plus fifty five plus ఇలా వస్తే జాబ్ వస్తుంది అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు నైంటీస్ దగ్గర వచ్చిన వాళ్ళు కూడా, సెవెంటీస్ దగ్గర వచ్చిన వాళ్ళు కూడా పోయినారు, పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ లిస్ట్లో నేమ్ లేదు వాళ్ళకి. సో అందుకోసమని చెప్తున్నాను, ఎవరికి అడగకండి, ఎవరు కూడా ఎస్ఎస్సి బోర్డు మెంబర్స్ కాదు. సో ఎవరి అనాలిసిస్ బట్టి వాళ్ళకు ఉంటుంది, చెప్తారు. కాకపోతే అదంతా కరెక్ట్ అని నేను చెప్పడం లేదు. నేనైనా సరే నేను కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేను, లాస్ట్కి ఎలా ఉంటుందో తెలీదు. సో అందుకోసమని చెప్పేసి దాని గురించి టైం వేస్ట్ చేసుకొని ఇంకా ఇదవ్వకండి, మంచిగా చదవండి. ఈ జాబ్ కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది. ఇప్పుడు మన ఫోర్స్లో ఇవన్నీ కాకుండా ఇంకా రకరకాల జాబ్స్ ఉన్నాయి. సో మన దగ్గర సబ్జెక్ట్ ఉంటే ఏ జాబ్ అయినా మనం ఈజీగా కొట్టగలము. దాని గురించి ఎవరు వరి అవ్వకండి, ఓకేనా.
అంతే. ఇంకా నేను ఇంకా ఊర్లో ఉండడం వల్ల చెప్ ఉండడం వల్ల నాకు కొంచెం వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదు. ఇంకా దాని గురించి ఏమనుకోకండి, అదనమాట విషయం. నాకు ఈరోజు ఎన్నో తేదీ అంటే కరెక్ట్గా ఇప్పుడే ఈ video ఈరోజే తీసాను, ఈరోజు పోస్ట్ చేసేస్తాను, ఎందుకంటే చాలా రోజుల నుంచి పోస్ట్ చేయలేదు కాబట్టి. సో నాకు సెవెంటీన్త్కి ట్రైన్ ఉంది, మళ్ళీ నేను వెళ్ళిపోవాలి, రిపోర్టింగ్ ఇచ్చేస్తున్నాను. అంటే లీవ్స్ ఉన్నాయి కానీ ఇంకా నాకు హాస్పిటల్ పని ఒకటి అవ్వలేదు. సో ఇప్పుడు ఇప్పుడు మొత్తం లీవ్స్ ఎందుకు వాడడం అని చెప్పేసి మళ్ళీ ఇంకొకసారి రావాలి, అప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేసి మా బెటాలియన్ సార్తో మాట్లాడితే ఓకే అన్నారు. అందుకని ముందుగానే వెళ్ళిపోతున్నాను. లేకపోతే నాకు ఈ మంత్ థర్టీకి థర్టీకి నాకు రిపోర్టింగ్, బట్ నేను ముందుగానే వెళ్ళిపోతున్నాను. ట్వంటీ ట్వంటీ శనివారం కదా, ట్వంటీ వన్ ఆదివారము. సో నాకు ఫస్ట్ తారీఖుకి సోమవారం అనేది నాకు ఇంటెక్ అవుతుంది, అందుకే నేను ముందుగానే వెళ్ళిపోతున్నాను. హాస్పిటల్ మళ్ళీ తర్వాత లీవ్స్ అనేవి దొరకవు కదా, ఇంకా మనం ఇప్పుడే వాడిస్తే తర్వాత ఏమో అనవసరంగా వాడడం వేస్ట్ కదని చెప్పేసి నేను ఇంకా అందుకే క్యాన్సిల్ చేయించాను లీవు. అదనమాట విషయం. ఓకేనా ఫ్రెండ్స్? సో ఎవరు డిసప్పాయింట్ అవ్వకుండా మంచిగా చదవండి, ఇది కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది. ఓకేనా? ఇంకా స్కోర్ గురించి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఇవన్నీ అడగకండి, ఎందుకంటే ఎవరు ఎస్ఎస్సి బోర్డు మెంబర్స్ కాదు, వారు రిలీజ్ చేసిన తర్వాతనే మనకి తెలుస్తుంది. అనాలిసిస్ చేయడం వల్ల ఉపయోగం లేదు. అనాలిసిస్ చేయొచ్చు, ఉపయోగం అంటే ఎక్స్పెక్ట్ చేస్తాం, ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేసిన విషయం అది అంతే. అది కరెక్ట్గా ఎగ్జాక్ట్ అయితే కాదు, ఎక్స్పెక్టేషన్ అది అంతే. సో అందుకోసం అది చెప్తున్నాను, ఎవరు కూడా దాని గురించి వేరే నా ఛానల్లోనే కాదు వేరే యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టకండి. మీకు దానికి దాని గురించి మీకు ఎవరు రిప్లై ఇవ్వరు. సో లాస్ట్ టైం ఎగ్జామ్స్ చూసుకుని దాన్ని బట్టి మీకు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని చెప్ ఉండొచ్చు అని చెప్తారు తప్ప ఎగ్జాక్ట్ అనేది ఎవరు చెప్పరు. సో దాని గురించి ఎవరు మీరు టైం వేస్ట్ చేసుకోకండి. ఓకేనా? Bye, take care.